눈 뜨면 눈부신 아침 햇살과.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట టమాటో పప్పు. మనం ఇంట్లో నుంచి బయటికి ఎక్కడన్నా హడావడిగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు తొందరగా క్విక్గా అయిపోయేది ఏదన్నా కూరగాయలు ఎంచుకోవాలంటే మనం కాస్త ఇబ్బంది పడుతుంటాం. అలాంటప్పుడు మనకి టక్కున గుర్తుకొచ్చేది పప్పు. ఏదన్నా పప్పు వెరైటీ చేస్తే తొందరగా కుక్కర్లో అలా వేసేస్తే ఇలా అయిపోతుందన్న ఆలోచనతోటి ఇంకా స్టార్ట్ అయిపోతాం. సో మొట్టమొదటిగా అందులో మనకు కనిపించేది టమాటో పప్పు. పప్పు చాలామంది అయితే మనం ఏదన్నా గుండిలో కానీ గిన్నెలో కానీ ఉడకబెట్టి చేస్తూ ఉంటేనే టేస్ట్ అని అనుకుంటారు. అలా ఏమీ అవసరం లేదనమాట. కుక్కర్లో చేస్తే కూడా చాలా రుచికరంగా అలాగే మనం విడిగా వండినట్టే ఉంటుందన్నమాట. మరి ఆ టమాటో పప్పు నేను ఈరోజు షేర్ చేస్తున్నాను, తప్పకుండా పూర్తి వీడియో చూడండి. వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ కుక్కర్లోనే పప్పు వండి చూపిస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కుక్కర్లో అయితే నేను ఒక టూ కప్స్ చిన్న కప్స్ తోటి కందిపప్పు తీసుకున్నాను. శుభ్రంగా ఒక టూ టైమ్స్ అయితే కడిగేసాను. ఇంకా థర్డ్ టైం అయితే నేను ఒక టూ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. సో మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు వాటర్ వేసుకోండి, ఎందుకంటే మనకు తెలుసు కదండి పప్పులో ఎంత వాటర్ క్వాంటిటీ ప్రకారంగా పడుతుందో అంత వేసుకోవాలి. ఇంకా కాస్త చింతపండు వేసుకున్నాను నేను ఇక్కడ, రెండు మూడు రెమ్మలు అంతే, ఎక్కువ వేసుకోవద్దు. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను, ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. సో టమాటో పప్పు వచ్చేసి కారం వేసి చేస్తే కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలా కారంతో చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసి చేస్తారు, అదొక ఫ్లేవర్ అన్నమాట. సో ఇక్కడైతే నేను కారంతో షేర్ చేస్తున్నాను. కారం వేసిన తర్వాత నేను ఇక్కడ ఒక పావు కేజీ టమాటోస్ పండినవి, చాలా ఎర్రగా చూస్తుంటేనే నోట్లో ఊరిలు వచ్చేస్తున్నాయి, తినాలి అనిపించేస్తుంది. నేను అలా ఒక టమాటో కూడా ఆల్రెడీ తినేసాను, అంత బాగున్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి నాటు టమాటోస్. ఎర్రగా పండిన ఉన్న టమాటోస్ తీసుకుంటే టమాటో పప్పు చాలా రుచిగా ఉంటుందన్నమాట. పచ్చివి తీసుకుంటే అంత రుచిగా ఉండదు. సో ఇలా పండినవి తీసుకొని చక్కగా ఎంత ఎక్కువ క్వాంటిటీ వేస్తే అంత టమాటో పప్పు టేస్ట్ వస్తుందన్నమాట. సో టమాటోస్ అన్నీ కూడా ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఈ పైన మృచికలు ఉంటాయి కదా, అవైతే తీసేసి ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఒక ఒక టమాటోలో ఒక నాలుగు ఐదు ముక్కలు చేస్తున్నాను నేను ఇక్కడ. ఎర్రగా పండినవే కాదండి, జ్యూసీ జ్యూసీగా ఉన్నవి కూడా మనం చూసి తీసుకోవాలన్నమాట. ఇలా జ్యూసీగా ఉంటే ఏమవుతుందంటే మనకి ఫ్లేవర్ వచ్చేసి టమాటోది బాగుంటుంది, అలాగని పుల్లగా కూడా ఉంటుంది. ఆ కట్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఒక్కసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా మనం పప్పు ఉడికించుకోవాలన్నమాట.
నార్మల్గా అయితే మనం విడిగా ఉడికిస్తే పప్పు కొంచెం పలుకు విరిగితే సరిపోతుంది అని చెప్పేసి చేత్తో పట్టుకొని అలా చూసి తీసేస్తుంటాం కదా. సో ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో పెట్టాం కాబట్టి టూ విజిల్స్కి పప్పు ఉడుకుతుంది అన్నప్పుడు మనం వన్ విజిల్కి ఉడికిస్తే సరిపోతుంది అనమాట. యాజ్ it ఈజ్గా మనము విడిగా ఉడికించినట్టే వస్తుంది పప్పు. నాకైతే పప్పు త్రీ విజిల్స్కి ఉడుకుతుంది, కానీ నేను టూ విజిల్స్కే తీసేసాను. ఎందుకంటే కొంచెం మనకి గుండిలో అంటే ఏదైనా విడిగా ఉడికించినట్టే ఉండాలి కాబట్టి అలా తీసేసాను. ఇంకా పప్పు చూసారా, అలా పలుకుగా కొంచెం కొంచెంగా రవ్వలు రవ్వలుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను అందుకు టూ విజిల్స్కే తీసేసాను. టూ స్పూన్స్ సాల్ట్ వేసి పప్పు గుత్తి తీసుకొని మంచిగా మ్యాష్ చేసుకోవాలి. మీకు సాల్ట్ మీ రుచికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇంకా కొంచెం ఇలా అయితే పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొద్దిగా మనకు రవ్వ రవ్వలుగా పప్పు కనిపిస్తుంటే ఆ టేస్ట్ వచ్చేసి బాగుంటుంది తిన్నప్పుడు. ఇంకా ఇందులోనే నేను కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇలా వేడివేడిగా పప్పు ఉన్నప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుందన్నమాట. అందుకే నేను ఇప్పుడే యాడ్ చేస్తున్నాను పప్పులో. పప్పు మంచిగా రుద్దుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసి ఇంకా పప్పు గుత్తి మనము తీసేసుకోవాలి. కొద్దిగా కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే ఉంచుకోవచ్చు. సో జస్ట్ నేను పప్పు గుత్తి పైన ఇలా వాటర్ అయితే వేసేసాను. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుందాము. చూసారా ఎంత బాగుందో కదా. నాకు ఇలా పప్పు టమాటో పప్పు రెడ్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. సో బాగుంటుంది రుచిగా. ఇంకా తాలింపుకి నేనైతే ఒక గిన్నె పెట్టేసాను. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అది కాస్త వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి కొద్దిగా వేయించానన్నమాట. అవి కాస్త వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి వేయించాను. అవి కూడా కాస్త వేగిన తర్వాత ఇందులో కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఒక మూడు నుంచి నాలుగు కచ్చాపచ్చా దంచేసుకొని అలా వేసుకున్న తర్వాత కరివేపాకు కాస్త వేసుకొని ఒక్కసారి తాలింపంతా కూడా కలిపేసుకోవాలి. తాలింపులో నేనైతే పసుపు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను పప్పు ఉడకపెట్టేటప్పుడే యాడ్ చేశాను కాబట్టి. ఇంకా తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇదంతా కూడా మనము పప్పులో యాడ్ చేసుకుందాము. సో చక్కగా ఒకసారి కలిపేసుకొని తాలింపు వేస్తుంటే ఆ పప్పులోకి వస్తుంది సువాసన, మాటల్లో చెప్పలేమన్నమాట. చాలా బాగుంటుంది కదా, ఎందుకంటే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాం కదా అందుకని. ఇంకా పప్పులోకి తాలింపు అంతా కూడా వేసేసుకోవాలి. ఇంకా ఘుమఘుమలాడే టమాటో పప్పు రెడీ అయిపోయింది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, క్విక్గా తొందరగా జల్దీగా అయిపోయే పప్పు. మనము ఫటాఫట్గా ఎక్కడైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు ఇలా పప్పు అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. నాకైతే ఇలాంటి రెడ్గా అంటే ఎర్రగా ఉన్న టమాటో పప్పు చాలా ఇష్టం అన్నమాట. సో మళ్ళీ కాస్త కొత్తిమీర వేసి పైన డిష్ అవుట్ అయితే చేసేసాను. సో ఈ పప్పు కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మళ్ళీ సార్ కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.